ఉద్యోగం చేస్తూ ఉన్నావు, మంచి జీతం, అంతా బాగానే ఉంది, మంచి ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది. కానీ నీకు నీపై కలిగిన ఓవర్ కాన్ఫిడెన్స్, లేదా సరే ఎంతకాలం చేస్తాంరా బాబు అని ఒక ఆలోచన, లేదా టీంలో ఎవడో ఒకడు ఉంటాడు కదా, వాడు రెచ్చగొడతా ఉంటాడు, అరే ఏందిరా బాయ్ మనకి ఏందిరా ఈ టార్చర్, మనకి ఏందిరా ఈ టార్చర్ అని చెప్పి. ఈ మాటల వల్లైనా కానీ నువ్వేదో ఒక జాబ్ చేంజ్ అవుదామని ట్రై చేసావు. నీ అదృష్టం కొద్దీ ఏదైనా ఒక జాబ్ సెట్ అయింది, దీనికన్నా బెటర్, నీకు ప్రాజెక్ట్ కూడా బాగుంది, ఫైన్, అలా ఉంటే అంతా ఓకే. ఇక్కడ కూడా ఒక రాడ్ ప్రాజెక్ట్ వస్తే నీకు ఇంకా చుక్కలే. సరే, ఒకవేళ అంతా గుడ్ అయితే ఇదనమాట. లేదు, ఒకవేళ నువ్వు ఏ చేతిలో ఏ జాబు లేకుండా నీ నోటీస్ పీరియడ్ అయిపోయి నువ్వు ఆల్రెడీ ఒక ఏదైతే ప్రయత్నించావో ఆ జాబులో నీకు ఆ వెరిఫికేషన్ ఈ వెరిఫికేషన్ అని చెప్పి అది ఏదో ఒక రీజన్ చెప్పి లేదా ఏదో ఒక ప్రాబ్లంతో నువ్వు జాబ్లెస్ అయితే ఉన్నది పోయి ఇంకో సామెత చూసావా, ఉంచుకున్నది అన్నట్టు ఆ సిచ్యువేషన్ అయితే నీకు అప్పుడు నువ్వు ఈ జాబ్ పోర్టల్స్ నమ్ముకొని పెయిడ్ పేమెంట్స్ చే పెయిడ్ నౌకరీ, మాన్స్టరు వీటికి వెళ్ళి కాల్స్ కోసం ఎదురు చూస్తూ, ఒక పక్క రెజ్యూమ్లు పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ నానా dash dash. So be careful. Job విషయంలో ఎవడో ఏదో చెప్పాడని, లేదా మేనేజర్ గారు నచ్చలేదని, లేదా ఇంకేదైనా రీజన్ ఎవడో రెచ్చగొట్టాడని, ఇవన్నీ కాదు. నీ గురించి నీకు తెలియాలి, నువ్వేంటో నీకు తెలియాలి, నీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటో నీకు తెలియాలి, నీ యొక్క సబ్జెక్ట్ ఏంటో నీకు తెలియాలి, ప్రజెంట్ మార్కెట్ ఏంటో నీకు తెలియాలి. ఇవన్నీ తెలిస్తే జాబ్ చేంజ్ గురించి ఆలోచించు. లేదు అంటే అన్నీ మూసుకొని ఉన్న జాబు చేసుకొని మంచిగా ఉండు. Thank you.